ఏమండి, నేను మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానండి. ఈ పెంకుటిల్లు చూడండి ఎలా ఉన్నాయో. పాతకాలం పెంకుటిల్లు చాలా బాగుంటాయి కదండి. దీని ఎదురుగుండా చెరువు ఉంది చూసారా, ఎంత పచ్చగా ఉందో. అప్పుడు ఈ చెరువులో అందరూ మంచినీళ్ళు తాగేవారండి. ఈ గుళ్ళో సీతారాములు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారో. అలాగే మా ఊర్లో పచ్చని పొలాలు ఎలా ఉన్నాయో చూడండి. అలాగే ఊర్లో పచ్చగా ఉంటే భలే అందంగా ఉంటది కదండి. అలాగే ఈ చెరువు చూసారా ఎంత కలర్ పూలు ఉన్నాయో.
ఇలా ఇలాంటి నూతులు.
ఎంత బాగున్నాయో. మీ ఈ చెరువులోని బోల్డు చేపలు ఉండియండి. మట్టకర్రలు, గొర్రెలు, చేపలు అవి బోల్డ్ అన్ని ఉండియండి. ఈ చెరువు అంతా చూసారా, గత్ర గత్ర అయిపోయి కలపూలు కాసేస్తున్నాయి. ఈ ఆవు దూడ చూడండి, నాకులా పొట్లా ఉన్నాయి, ముజ్జుగా ఉన్నాయి. ఈ రావి చెట్టు చూడండి ఎంత పెద్దదుందో. ఈ ఆవు దూడలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. అలాగే పూర్వకాలం గుడి, అలాగే మన బుజ్జిగారి వినాయకుడు సుబ్రహ్మణ్యం కూడా ఉంటారండి.
గుళ్ళో ఉన్నారండి.